సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చ గురించి, దాంట్లో జరుగుతున్న భూత పురాణం గురించి మరియు అర్ధనగ్న వీడియోల గురించి మాట్లాడబోతున్నాం జర్నలిస్ట్ శంకర్ గారు. శంకర్ గారు, ఇప్పుడు జరుగుతున్న ఫన్మంత్ కాంట్రవర్సీ విషయం ఏంటో చెప్పండి.
ఇప్పుడు ఇది ఏదైతే ఈ సోషల్ మీడియాలో ఆన్లైన్ రోస్టింగ్ పేరు మీద ఏదైతే ఒక ఉన్మాదంగా మారిందో, ఇది ప్రస్తుతము ఒక్కసారిగా లైమ్ లైట్ లోకి వచ్చింది. మనం దీని క్రొనాలజీని మొదటి నుంచి మనం అర్థం చేసుకున్నట్లయితే ఇది ఆన్లైన్ లో ఎప్పటి నుంచో సాగుతున్నది. మనము చాలా కాలంగా ఇది కొనసాగుతూ, కానీ దీన్ని ఎవరు ముందుకొచ్చి ఖండించిన వాళ్ళు ఇప్పటి వరకు ఎవరు లేరు. అయితే తాజాగా మనకి ఎవరైతే మన మెగా ఫ్యామిలీకి చెందినటువంటి హీరో సాయి ధరమ్ తేజ్ గారు మొదటిసారిగా దీన్ని ట్వీట్ చేయడం వల్ల అటు ఆ ట్విట్టర్ లో ఆయన అటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే తెలంగాణ డీజీపీ, ఆంధ్రప్రదేశ్ డీజీపీ, ఇలా ఈ రెండు రాష్ట్రాల పోలీసులకు కూడా ఆయన ట్వీట్ చేస్తూ ఈ విధంగా ఏదైతే ఆన్లైన్ లో ఇట్లా అసభ్యకరమైనటువంటి వావి వరసలు లేకుండా ఒక పశువుల్లాగా ఏదైతే ఒక కామెంటరీ చేసుకుంటున్నారో వాళ్ళు ఆన్లైన్ రోస్టింగ్ పేరు మీద ఏదైతే చేస్తున్నారో దీని మీద ఆయన మొట్టమొదటిసారిగా ప్రపంచం వెలుగులోకి తీసుకొచ్చినందుకు ఆయనకు మనం అందరం కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిన అవకాశం ఉంది. ఖచ్చితంగా మనం ఆయనకి కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే సమాజంలో మనము ఎన్నో ఎన్నో ఫేస్ చేస్తూ ఉంటాం, కానీ ఎవరైతే ఒక సెలబ్రిటీ దాన్ని తీసుకొచ్చి అందరి ముందు బయట పెడతారో ఆ రోజు దాని మీద డిస్కషన్ అనేది జరుగుతుంది. ఇది ఏదైతే ఉందో ఆన్లైన్ రోస్టింగ్ కావచ్చు, ఈ భూత పురాణం కావచ్చు, ఈ ఉన్మాదం కావచ్చు, ఎప్పటి నుంచో ఉన్నాయి. కానీ దీన్ని ఎవరు కూడా ఈ రోజు దాకా ధైర్యంగా బయటకు వచ్చి దీని గురించి లైమ్ లైట్ లోకి తెచ్చిన వాళ్ళు ఎవరు లేరు. కానీ ఈ రోజు సాయిధరమ్ తేజ్ కావచ్చు, అటు మంచు మనోజ్ కావచ్చు, వీళ్ళిద్దరూ కలిసి చేసిన కృషి ఏదైతే ఉందో మనం అందరం కూడా ఈ రోజు ఇలాంటి అంశాల మీద మనము చర్చించేందుకు ఒక దోహదపడిందిగా మనము భావించవచ్చు. ఇక ఈ కేసు పర్టికులర్ ఏదైతే ఆన్లైన్ రోస్టింగ్ లో ఈ ఫన్మంతు అది పేరు మీద ఉన్నటువంటి పేజ్, అది ఆయన అసలు పేరు వచ్చేసి ప్రణీత్ హనుమంతు. ఆయన ప్రణీత్ హనుమంతు, అలాగే ఆయన వాళ్ళ మిత్రులు వచ్చేసి ఆదినారాయణ, డల్లాస్ నాగేశ్వరరావు, బుర్రా యువరాజ్, వీళ్ళందరూ కూడా అమెరికాలో ఉంటారు. వీళ్ళందరూ కూడా ఇన్స్టాగ్రామ్ పేజెస్ లో అలాగే మన యూట్యూబ్ లో కూడా వీళ్ళు చాలా యాక్టివ్ గా ఉంటూ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు రకరకాల టాపిక్స్ మీద మాట్లాడుతూ అందులో వాళ్ళకి ఇక వావి వరుసలు అనేవి ఏముండవు. తాజాగా ఇప్పుడు ఇది ఏదైతే వివాదమైందో, చిన్న పిల్లలు, చంటి పిల్లలు, అంటే తండ్రి కూతురు, ఒక 5 సంవత్సరాల పాప, ఒక 3 సంవత్సరాల పాపను కూడా ఒక పీడోఫైల్ వారిని కూడా వారిలో కూడా ఒక లైంగికంగా ఆకర్షణ కలిగేలాగా అటు ఏవైతే వ్యాఖ్యలు చేసిరో అది సభ్య సమాజం తలదించుకునే రోజు. ఈ రోజు మన తల కొట్టేసిన రోజు. ఎందుకంటే ఇలాంటి వ్యాఖ్యలు చేసే మనసులో ఇంత చెత్త, ఇంత ఇంత వెకిలి చేష్టలు, ఇలాంటి చెత్త వాళ్ళ బుర్రల్లో ఉందా, ఇలాంటి వారు సమాజంలో ఉండడానికి అసలు అర్హులేనా అన్నది కూడా మనం ఒకసారి మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ముక్కు పచ్చలారని పిల్లలు వాళ్ళందరూ కూడా, వాళ్ళకి కల్లా కపటం తెలియదు, వాళ్ళకి ఏది వర్షమో ఏది చలియో ఏది ఎండనో కూడా తెలియని పిల్లలు. అలాంటి వాళ్ళను ఇలాంటి రోస్టింగ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత అటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, అటు కేంద్ర ప్రభుత్వం కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఎవరైతే ఆన్లైన్ లో ఇలాంటి చాటింగ్స్ కావచ్చు, ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తారు, ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో ఈ విధమైనటువంటి మా జుగుప్సాకరమైనటువంటి అత్యంత నీచమైనటువంటి మాటలు మాట్లాడుతూ వీళ్ళందరినీ కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవకాశం ఉంది. వీలైతే వీళ్ళని జైల్లో వేసి వాళ్ళని కఠినమైన కారాగార శిక్షలు కూడా విధించాల్సిన అవకాశం ఉంది, అవసరం ఉంది ముఖ్యంగా. ఎందుకంటే దీని మీద చాలా వరకు మనం విదేశాల్లో చూసినట్లయితే ఎవరైతే ఈ విధమైనటువంటి మాటలు ఆన్లైన్ లో కనీసం వాళ్ళు ఆన్లైన్ లో పీడోఫైల్ అనేది ఒక ఏదైతే పిల్లలను ఇలాంటి లైంగిక సంబంధించినటువంటి కార్యకలాపాల్లో వాళ్ళని వాడకం చేస్తున్నారో, ఇలాంటి వాడకానికి సంబంధించిన చిన్న పదాన్ని గూగుల్లో వెతికినా కూడా వాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేసే వ్యవస్థ ఈరోజు అమెరికాలో కావచ్చు, ఆస్ట్రేలియాలో కావచ్చు, ఇతర దేశాల్లో చాలా పటిష్టంగా ఉంది. అలాంటి ఆలోచన వచ్చినా కూడా వాళ్ళని జైళ్ళలో వేసే కఠినమైన చట్టాలు విదేశాల్లోనే. అలాంటి కఠినమైన చట్టాలు మన భారతదేశంలో కూడా తీసుకురావాల్సిన అవకాశం ఉంది, అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఈ రోజు మన వేలాది మంది పిల్లలు, లక్షలాది మంది పిల్లలు ఈ రోజు నడి రోడ్ల మీద తిరుగుతున్నారు. ఈ రోజు మనం చూస్తున్నాం, 3 ఏళ్ల బాలిక పైన, 5 ఏళ్ల బాలిక పైన, 8 ఏళ్ల బాలిక పైన కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి. ఇది ఏమన్నా మన సభ్య సమాజంలో చంటి చిన్న పిల్లలకు కూడా రక్షణ ఇయ్యలేని సమాజంలో మనం ఈరోజు బతుకుతున్నామా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు మనం మన చుట్టూనే ఇట్లాంటి మృగాలు ఎవరైతే ఉన్నారో ఇలాంటి మృగాలని ఏరివేయాల్సిన బాధ్యత మనం అందరి మీద ఉంది. అటు కేవలం పోలీసుల మీద మాత్రమే కాదు, ఈరోజు మనం కూడా స్వయంగా ఎవరైతే ఇలాంటి తప్పులు చేస్తున్నారో వాళ్ళని, వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు ఎంత పెద్ద హోదాలో ఉన్నా సరే, వాళ్ళని నలుగురిలో వాళ్ళని సిగ్గుపోయేటట్టు వాళ్ళని బయటికి తీసుకురావడమే మనం అత్యంత చేయాల్సిన మొట్టమొదటి పని. ఈ రోజు ఏదైతే సాయిధరమ్ తేజ్ చేసిండో అలాగే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి చుట్టుపక్కల కావచ్చు, వాళ్ళ ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, ఎక్కడైనా సరే చిన్న పిల్లలమైనటువంటి ఇలాంటి లైంగిక దాడులు జరుగుతున్న వాళ్ళని ఇట్లా వారిపైన ఇట్లాంటి లైంగిక సంబంధించినటువంటి కామెంట్స్ చేసిన, వారి మీద ఇట్లాంటి అమానవీయమైనటువంటి మాటలు మాట్లాడి వాళ్ళని హింసించిన మనం ఖచ్చితంగా దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. మనం వీలైతే పోలీసుల సహకారం తీసుకొని వారిపైన కఠినమైన శిక్షలు పడేలాగా మనందరం కూడా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది.